Hi, hello, welcome to Digi Loans. ఇవాళ మనము used కార్స్ అనేది అది అంటే ఏంటిది అనేది తెలుసుకుందాము. ఇప్పటివరకు మనం న్యూ cars అనేది చూసాము. ఇప్పుడు used కార్స్‌లో మనకు ఉండే అడ్వాంటేజెస్ ఏంటివి? అసలు used cars ఎవరికిస్తారు? used cars new cars నుంచి used కార్స్‌కి ఎన్ని పీరియడ్ ఆఫ్ టైమ్ అయితది? అనేది మనము శివలీల గారితో తెలుసుకుందాము. హాయ్ శివలీల.
Hi sir.
యాక్చువల్‌గా used కార్స్ అంటే ఏంటి?
Okay. Used cars అనేది సార్ మనకి త్రీ టైప్స్ ఉంటది.
Okay.
First one refinance, second one B T top-up, third one used car purchase sir.
Okay. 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 First one వచ్చేసి refinance.
Yes sir.
Second one వచ్చేసి B T top-up.
B T top-up, third one used car purchase.
Third one వచ్చేసి Used car purchase. యాక్చువల్‌గా ఇప్పుడు ఆహ్, రీఫైనాన్స్ అనేది ఇప్పుడు ఈ త్రీలో ఒక మేజర్ మేజర్‌గా చూసుకుంటే బీటీ టాపప్ కనే కంటే ముందే మీ ఆహ్, ఓవరాల్‌గా కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రీఫైనాన్స్‌కి రావడానికే ఎక్కువ ఇష్టపడతారు. ఇక్కడ రీఫైనాన్స్‌ని ఎలా చేయాలి? ఏం చేయాలి? అనేది కొద్దిగా ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
Okay sir. మనకి ఫస్ట్ రీఫైనాన్స్ అనేది ఇప్పుడు ఒక ఆర్సీ ఉంటది సార్. ఇప్పుడు మీ పేరు పైన ఆర్సీ ఉంది.
ఓకే.
దాంట్లో మీ నేము, మీ వెహికల్ నెంబరు, మనకి బ్యాక్ సైడ్ ఐప్ ఎడ్యుకేషన్ అని ఒక నేమ్ ఉంటది సార్. దాంట్లో ఫైనాన్షియల్ నేమ్ ఉందా లేదా? ఫైనాన్షియల్ నేమ్ ఉంటే బీటీ టాపప్, ఏం నేమ్ లేదు, మీరు loan తీసుకోవాలనుకుంటున్నారు, ఆ వెహికల్ పైన ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ తీసుకోవాలను, దాన్ని మీ పేరు పైన loan చేసి రీఫైనాన్స్ చేసి మీకు ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ ఇస్తాం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి B T top-up. B T top-up అంటే ఆల్రెడీ కస్టమరు ఒక దాంట్లో loan తీసుకొనే ఉంటారు. ఆ loan తీసుకున్న తర్వాత అతను ఆ లోన్ని క్లోజ్ చేసి రిమైనింగ్ ఎక్స్ట్రా అమౌంట్ కావాలనుకుంటారు సార్. దాన్ని మనం బీటీ టాపప్ అంటాం. థర్డ్ వన్ వచ్చేసి used car purchase. Used car purchase అంటే ఇప్పుడు మీరు వేరే వాళ్ళ దగ్గర ఉన్న వెహికల్ని మీరు కొనాలనుకుంటున్నారు, అదే used car purchase సార్. ఇక్కడ used car పర్చేస్లో వచ్చేసి ఏంటి అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి కొంటున్న అతనిది జస్ట్ ఆర్సీ కావాలి, డాక్యుమేషన్ మొత్తం కస్టమర్ది కావాలి, ఎవరైతే కొనాలనుకుంటున్నారో అతను.
ఓకే. ఓకే. ఇక్కడ రీఫైనాన్స్‌లో మీరు చెప్పినట్టు ఇప్పుడు మేజర్‌గా ఒక ప ఒక పర్సన్ మనకి ఒక ఇరవై లక్షలు, ముప్పై లక్షలు తీసుకొని ఉంటాడు. కార్ మినిమమ్ కారన్నా, కొద్దిగా పెద్ద కారన్నా ఒక ఇరవై లక్షలు అనుకోండి. ఈ రీఫైనాన్స్‌లో ఆ పర్సన్‌కి అడిషనల్ అమౌంట్ ఎలా కాలిక్యులేట్ చేసుకొని ఎంత వరకు రావచ్చని మీ అందాజా?
ఓకే సార్. ఇప్పుడు వెహికల్ మనము ఆర్సీలో ఏ ఇయర్లో తీసుకున్నారని ఇయర్ మోడల్ ఉంటుంది సార్.
ఓకే.
బ్యాక్ సైడ్లో max two thousand fifteen model, example two thousand fifteen model ఉంది, తార్ కారే అనుకోండి.
ఓకే.
ఆ వెహికల్ ఆ ఇయర్ మోడల్కి మనం ఎంత అమౌంట్ ఇస్తాం, ఎందుకంటే ఇప్పుడు two thousand fifteen to twenty five అంటే టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, కస్టమర్ టెన్ ఇయర్స్ యూజ్ చేశారు.
ఓకే. అవును. అవును.
ట్వంటీ ల్యాక్స్ రాదు సార్, ఎందుకంటే ఫస్ట్లో ఉన్న అమౌంట్ ఇప్పుడు ఉండదు కదా.
ఓకే. ఓకే.
టెన్ ల్యాక్స్ రాదు, మ్యాక్స్ టెన్ ల్యాక్స్, ట్వంటీ ల్యాక్స్ కాకుండా టెన్ ల్యాక్స్ కానీ నైన్ ల్యాక్స్ కానీ ఇలా వస్తుంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి.
ఇక్కడ బీటీ టాపప్‌లో ఫర్దర్‌గా కస్టమర్‌లకొచ్చే డౌట్ ఏందంటే, క్లోజ్ అయినాక కూడా ఎక్స్‌ట్రా అమౌంట్ కావాలి మాకు.
హ్మ్. అవును. అవును.
మాకు ఇష్యూస్ ఉన్నాయి. ఇది క్లోజ్ చేయండి.
మేజర్‌గా ఉంటది.
ఇంకా ఎక్స్‌ట్రా అమౌంట్ ఇవ్వండి.
అడిషనల్ అమౌంట్ యాడ్ చేసి ఇవ్వమని చెప్పేసి అంటారు.
ఆ! అది మా ఓన్ కారే గదా! అని కూడా చాలా మంది అడుగుతారు సార్ మనల్ని.
అవును.
బట్ మనము వెహికల్‌కి ఎంత వరకు వస్తుంది, ఏందనేది చెక్ చేసుకొనే ఇస్తాం తప్ప కస్టమర్‌కి ఇతను ఇంత అడిగారు అంత అని చెప్పేసి ఇయ్యలేము సార్. వెహికల్‌కి క్లోజ్ అయితది. టూ లాక్స్ క్లోజ్ అయ్యి రిమైనింగ్ త్రీ లాక్స్ కావాలి కస్టమర్‌కంటే ఓకే. టూ లాక్స్ క్లోజ్ చేసి త్రీ లాక్స్ ఇస్తాం. లేదు మేడం నాకు సెవెన్ కావాలి, టూ క్లోజ్ చేయండి అంటే మాక్సిమం ఎంత వరకైతే వస్తుందో అంతనే ఇయ్యగలం సార్.
ఓకే. ఇంకా అడిషనల్‌గా బీటీ టాపప్‌కి మళ్ళీ రేట్స్ ఎలా ఉంటాయి? ప ప్రీవియస్ రేట్స్‌కి ఈ రేట్స్‌కి ఏమన్నా హై అయి ఉంటాయా? లేకపోతే ఇంకేమన్నా రేట్స్ తగ్గే పాసిబిలిటీ ఉంటదా మనకి?
Okay sir. ఇప్పుడు రేట్స్ విషయానికొచ్చేస్తే ఎలా ఉంటదంటే మనకి used కార్‌లో న్యూ కార్‌కున్నంత తక్కువ రేట్ ఉండదు sir. Maximum fifteen rate of interest ఉంటుంది. కస్టమర్‌వి కొంతమంది వెహికల్ అంతా బావుంటుంది. సి సిబిల్‌కొచ్చేసరికి, సాలరీ వచ్చేసరికి, ఇన్‌కమ్ వచ్చేసరికి తక్కువగా ఉంటుంది. దాంట్లో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరగొచ్చు సార్. మ్యాక్స్ ఇంతే పర్టిక్యులర్‌గా న్యూ కార్‌కొచ్చినంత ఈజీగా used కార్‌కి చెప్పలేం సార్ మనం. కస్టమ్ వే కస్టమర్ దగ్గరున్న వెహికల్ వాల్యూ ఎక్కువుంటది. బట్ కస్టమర్ ఇన్‌కమ్, సిబిల్ తక్కువగా ఉంటది. దీని నుంచి సి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతది. ఎందుకంటే వాల్యూ ఉంది గానీ కస్టమర్‌ది ఇన్‌కమ్ గూడంగా ఉండాలి. సిబిల్ గూడంగా ఉండాలి.
ఫైనాన్షియల్ కూడా చాలా సపోర్ట్ చేసి ఉండాలి.
అలా దీంట్లో న్యూ కార్‌కి దీనికి ప్రాసెస్ అనేది డిఫరెంట్ ఉంటది సార్.
ఇంకా మేజర్‌గా ఇప్పుడు ఈ టాపప్‌కి అడిషనల్‌గా డాక్యుమెంటేషన్ ఏమన్నా యాడ్ ఆన్ అయితాయా? బీటీకి అడిషనల్‌గా డా ఇప్పుడు used కార్‌లో ఏవైతే నేను డాక్యుమెంట్స్ ఇచ్చానో, అవి ఇప్పుడు వేరే బ్యాంక్‌కి నేను ఏదైనా ట్రై ఇప్పుడు ఒక ఎక్స్ బ్యాంక్ నుంచి వై బ్యాంక్‌కెళ్తున్నప్పుడు అడిషనల్‌గా డాక్యుమెంటేషన్ ఏమన్నా ఎక్కువ ఉంటుందా?
ఇప్పుడు డాక్యుమెంటేషన్ అనేది ఇప్పుడు బీటీ టాపప్ గురించి మాట్లాడుతున్నాం మనం.
అవును.
ఇప్పుడు హైపర్ ఎడ్యుకేషన్ యెస్ బ్యాంక్‌లో ఉంది మీది.
అవును.
మీరు వేరే దాంట్లో చేయాలి అనంటే ఒకవేళ loan క్లోజ్ అయిందనుకోండి, క్లోజింగ్ లెటర్ కావాలి. ఇంకా loan క్లా క్లోజ్ కాలేదు, ఔట్‌స్టాండింగ్ ఉంది. ఒక త్రీ ఇయర్స్ అయితుంది. ఇంకా టూ ఇయర్స్ పెండింగ్ ఉందంటే మనకి యెస్ బ్యాంక్ నుంచి loan ట్రాక్ అనేది ఇస్తారు సార్.
ఓకే.
loan ట్రాక్‌లో మనం ఇప్పటివరకు ఎంత పే చేసినాం, ఇంకా ఔట్‌స్టాండింగ్ ఎంత ఉందనేది చూయిస్తది. మేము అది చూసుకొని రిమైనింగ్ కస్టమర్‌కి ఎంత వస్తదనేది చెప్తాం సార్. కాకపోతే ఇక్కడ సేమ్ డాక్యుమెంటేషన్ అనేది ఉంటది. బీటీ టాపప్‌కైనా, రీఫైనాన్స్‌కైనా, used car పర్చేస్‌కైనా డాక్యుమెంటేషన్ అనేది సేమ్ ఉంటది సార్.
హుహు. ఓకే. ఇక్కడ మేజర్‌గా ఇప్పుడు మీ దగ్గరున్న సర్వీస్‌కి, డిగి లోన్స్‌లో ఉన్న సర్వీస్‌కి, మేజర్‌గా బ్యాంక్ ఉన్న సర్వీస్‌కి ఎక్కడ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ ఫేస్ చేయాల్సొస్తది కస్టమరు?
ఇప్పుడు కస్టమర్ వచ్చేసి మనకి విజిట్ అయ్యిండనుకోండి. ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చేసి నాకు విజిట్ అయ్యారు. మేడం నాది ఆర్‌సీ దీనిపైన ఇంత loan అమౌంట్ కావాలనుకుంటున్నాను. మీరు ఎక్కడ చేస్తారు అని మనల్ని అడుగుతారు.
ఓకే.
మనం ఏందంటే ఫస్ట్ ఒక బ్యాంక్‌లో చూస్తాం సార్. బ్యాంక్‌కి ఇస్తాము. అక్కడ ఓకే కస్టమర్ సిబిల్ అంతా ఓకే ఉంది అని ఫర్దర్‌గా మనం లాగిన్ చేసే ప్రాసెస్‌లో గానీ, ఈఎంఐస్ చెప్పలేకపోతారు కొంతమంది.
అవును.
మేడం నాకు ఈఎంఐ ఉంది ఇంత లేదు. ఏ ఈఎంఐస్ లేవు.
లాగిన్ చేసిన తర్వాతనే గానీ, ఎక్కడ గాని మనకు తెలిసిపోతది సార్. ఈ బ్యాంక్‌లో కాకపోతే వేరే బ్యాంక్‌లో అయిద్ది సార్. టెన్ లాక్స్ కాకపోయినా మనం ఫైవ్ గాని, సెవెన్ గాని ట్రై చేస్తామని చెప్తాం. అదే కస్టమర్ బ్యాంక్‌కెళ్లారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే చూస్తారు. ఆర్‌సీ చూస్తారు, డాక్యుమెంటేషన్ తీసుకుంటారు, లాగిన్ చేస్తారు. సార్ మా దగ్గర కాదు సార్, ఏం చేయలేము సార్, వేరే ఫర్దర్‌గా మాకు తెలీదు అని చెప్తారు. బయట విజిట్ అయితే. అదే మన దగ్గర విజిట్ అయితే దీంట్లో రిజెక్ట్ అయిన రీజన్ ఏంది? ఎందుకు కావట్లేదు? ఓకే. ఈ రీజన్ దీంట్లో మ్యాచ్ కావట్లేదు. వేరే బ్యాంక్‌లో మ్యాచ్ అవుతుంది. సార్ మీకు ఇంత అమౌంట్ రాకపోయినా ఈ అమౌంట్ వచ్చిద్ది అని చెప్పేసి వేరే బ్యాంక్‌లో ట్రై చేస్తాం సార్. అదే బయటెళ్తే వాళ్ళు అట్లా కాదు. కస్టమర్ ఇంక నేను చేయలేనేమో, నాకు loan రాదేమో అని ఫీల్ అవుతారు. మన దగ్గర అలా ఉండదు సార్.
మీరు మల్టిపుల్ బ్యాంక్స్ తోటి టై అప్ అయి ఉన్నారు కాబట్టి, మీరు ఒకవేళ ఒక బ్యాంక్ ఇయ్యకపోయినా మీరు ఫస్ట్ ఆ ప్రొఫైల్‌ని స్టడీ చేస్తారు కాబట్టి, ఎందులో ఎగ్జాక్ట్‌గా ఫిట్ అవుతదో అందులోకి మూవ్ చేసే పాసిబిలిటీస్ ఎక్కువున్నాయంటారు.
ఆ! Yes sir. Yes sir.
Okay Sreeleela గారు. ఇప్పుడు ఇంకో థర్డ్ టాపిక్ మనకొచ్చేసి ఏదైతే మీరు మూడు మెయిన్ ప మెయిన్ పాయింట్స్ చెప్పారో అందులో used car పర్చేస్ అంటే ఏంటిది? దాంట్లో దానివల్ల ఉపయోగాలు ఏంటివి? దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటివి?
ఇప్పుడు used car పర్చేస్ అంటే కస్టమర్ వేరే వాళ్ళ దగ్గర నుంచి తను వెహికల్ తీసుకోవడం.
ఓకే.
ఏ వెహికల్ అయినా పర్లేదు. అతను అమ్మే అతని నుంచి ఇతను కొంటున్నాడు.
ఓకే.
ఏం చేస్తారంటే కస్టమరు ఫస్ట్ బయట అయ్యే సిట్యుయేషన్స్ చెప్తాను సార్ నేను.
చెప్పండి.
ఇప్పుడు మీ దగ్గర నేను వెహికల్ తీసుకోవాలనుకుంటున్నాం. మనం బయటనే గాని, ఫర్దర్ ఫ్రెండ్‌గానే గాని మనం గల్ తెలుసు. మీరు మాకు తెలుసు. మీ ఎంత తెలిసిన ఫ్రెండ్ అయినా, తెలియని ఫ్రెండ్ అయినా కొంతమంది ఏం చేస్తారంటే నేను ఈ వెహికల్ ఇంత ఒక ట్వంటీ లాక్స్‌కి కొన్నాను సార్. నేను ఒక టూ ఇయర్స్ అయితుంది దీన్ని వాడబట్టి. ఒక ఫైవ్ తగ్గించి ఫిఫ్టీన్ లాక్స్‌కి మీకు ఇస్తాం సార్ తీసుకోండి అని చెప్తారు. ఓకే. ఫిఫ్టీన్‌కి ఇస్తున్నారా? ఫోర్టీన్‌కి ఇస్తున్నారా? Next point. మనం ఏందంటే అమౌంట్ ఇచ్చి ఎంబటనే తీసుకోకూడదు సార్. ఒకవేళ నేను మీకు అమౌంట్ ఇచ్చి తీసుకున్నాననుకోండి, మీ పేరు పైకి న మీ పేరు నుండి నా పేరు పైకి ఆర్‌సీ ట్రాన్స్‌ఫర్ అవ్వాలి. ఒకవేళ ఫర్దర్‌గా మీకేదైనా loan ఉంటే ఆ loan క్లోజ్ అవ్వాలి. బయట బయట వెహికల్ నేను డ్రైవింగ్ చేసుకుంటున్నప్పుడు ఇది నా వెహికల్ అని ప్రూవ్ చేసుకోవడానికి ఉండాలి.
ఓకే. ఓకే.
అలా చాలా జరుగుతాయి బయట.
హ్మ్.
నా ఫ్రెండే గదా! నేనే గదా అమౌంట్ ఇస్తుంది. నేనే గదా తీసుకుంటుంది అని చెప్పి. నెక్స్ట్ ఇల్ ఇవి చేంజెస్ అవ్వవు. ఆర్‌సీ ఏముంది కారొచ్చేసింది గదా నాకు నేను తిరిగేస్తున్నా. ఏ రోజైనా ఈ చలాన్ చెక్ చేసుకున్నప్పుడు గానీ, ఫర్దర్‌గా ఎవరన్నా అడిగినప్పుడు ఈ వెహికల్ కస్టమర్ నేమ్ ఒకటుంది మీరెందుకు డ్రైవ్ చేస్తున్నారు? అప్పుడు అది నా వెహికల్ అంటే ప్రూఫ్ ఏందని అడుగుతారు. ఎవ్వరైనా ప్రూఫ్ అడుగుతారు సార్. అది చూయించుకోవడానికైనా మనకు గావాలి. అందుకే మన దగ్గరకొస్తే ఏందంటే used car పర్చేస్‌లో ఇప్పుడు ఎవరైతే అమ్ముతున్నారో ఆ పర్సన్, కొనే పర్సన్. అ అమ్ముతున్న పర్సన్‌ది ఆర్‌సీ, కొనే పర్సన్‌ది డాక్యుమెంటేషన్ తీసుకొని ఏ బ్యాంక్‌లో loan అయింది. ఫర్ సపోజ్ యెస్ బ్యాంక్‌లో loan అయింది. డిస్బర్స్ అయింది. ఒక ట్వంటీ లాక్స్‌కి డిస్బర్స్ అయింది. కస్టమర్ సిబిల్ బావుండి, వెహికల్ వెహికల్ ఒక ఫిఫ్టీన్ లాక్స్‌కి వచ్చిన కస్టమర్‌ది అంత ఎలిజిబిలిటీ బావుండి ఒక ఫైవ్ లాక్స్ అప్రూవల్ వచ్చి ట్వంటీ లాక్స్‌కి loan డిస్బర్స్ అయింది సార్.
ట్వంటీ లాక్స్‌కి డిస్బర్స్ అయినాక కస్టమర్ ఎంతకు సెటిల్మెంట్ చేసుకున్నారో వాళ్ళు మాట్లాడుకుంటారు ఫస్ట్. మనం ఇంతకే కొనండి అని చెప్పడానికి ఉండదు. వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత డిస్బర్స్ అయిన తర్వాత మనం అమౌంట్ కస్టమర్‌కి పే చేస్తాం సార్. కస్టమర్ ఏం చేస్తారంటే కొనే అతనికి ఇచ్చేసుకుంటాడు. అప్పుడు ఆర్‌సీ అనేది మన దగ్గరకొచ్చిన తర్వాత ఎవరైతే కొంటున్నారో అతని నేము, హైపోజికేషన్ ఏ బ్యాంక్‌లో అయిందో ఆ బ్యాంక్ నేమ్, ఆ రెండు మనమే యాడ్ చేయిస్తాం. ఎక్కడికెళ్ళినా ఈ వెహికల్ అనేది నాదే. ఈ బ్యాంక్‌లో నేను లోన్ తీసుకున్నా. ఈ బ్యాంక్ వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంది ఈ వెహికల్ తరపున అని చెప్పేసి అది కూడా మనమే చూస్తాం సార్. used car పర్చేస్‌లో ఇలాంటిది ఉంటది. బయట అయితే ఇలా ఉండదు. ఫర్దర్‌గా ఓకే, కస్టమర్ తీసుకున్నారు వెహికల్ బానే ఉంది, వన్ ఇయర్ అయితుంది. వాళ్ళ అమ్మిన అతను మళ్ళీ రిటర్న్ వచ్చి నీ అమౌంట్ నీకు రిటర్న్ ఇచ్చేస్తా, నా వెహికల్ నాకు ఇయ్యని కూర్చుంటే అప్పుడు ఏంది కస్టమర్ పరిస్థితి? అందుకే ఇలాంటి ఇష్యూస్ కాకుండా మన దగ్గరకొస్తే నేము, హైపర్ఎడ్యుకేషన్ అన్నీ క్లియర్ చేసేస్తాం.
ఓకే. మీరే అన్నీ దగ్గరుండి క్లియర్ చేస్తారు. ఓకే అండి. ఆహ్, మేజర్‌గా ఇంకా యెల్లో ప్లేట్స్, ఆహ్, వెహికల్ ఫిట్‌నెస్ ఇవన్నీ అప్డేట్స్ కోసం మళ్ళీ ఒకసారి కలుద్దాము. Thank you Sivaleela గారు.
Thank you sir.